Hello friends, welcome back to our channel. ఏ మాత్రం అజాగ్రత్తగా ఉన్నా సైబర్ నేరగాళ్ల చేతిలో చిక్కాల్సిందే. మనుషుల బలహీనతలను ఆశనే పెట్టుబడిగా పెట్టి హనీ ట్రాప్ నేరాలకు పాల్పడుతున్నారు. ఈ రకమైన మోసాలు ప్రస్తుతం ఎక్కువయ్యాయి. అప్రమత్తంగా లేకుంటే డబ్బులు పోవడంతో పాటు పరువు ప్రతిష్టలకు భంగం కలగక తప్పదు. ముఖ్యంగా విద్యార్థులు, యువకులు, ఉద్యోగులే లక్ష్యంగా మహిళల పేరుతో ఈ నేరాలకు దిగుతున్నారు. మొదట వీడియోలు పంపించి ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేస్తారు. డబ్బులు ఇవ్వాలని, లేదంటే ఈ వీడియోను సోషల్ మీడియాలో పెడతామంటూ బెదిరిస్తారు. చివరకు బయటకు చెప్పుకోలేక ట్రాప్లో పడేవారు కొందరైతే, ఆత్మహత్యలకు పాల్పడేవారు మరికొందరు. సైబర్ నేరాలను చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు. చాలా ఈజీగా హనీ ట్రాప్ చేసేస్తున్నారు, డబ్బులు కొల్లగొడుతున్నారు, ఇచ్చిన డబ్బులను ఎగ్గొడుతున్నారు. కొందరు పోలీసులకు దొరికితే మరికొందరు చుప్చుప్గా పని కానిచ్చేస్తున్నారు. తాజాగా కర్ణాటకలో దావణగిరిలో ఇలాంటి ఘటనే ఒకటి జరిగింది. జ్యూస్లో మత్తుమందు కలిపి ఇచ్చి హనీ ట్రాప్ చేసింది, ఇరుక్కుపోయింది. ఇచ్చిన అప్పు చెల్లించమని అడిగినందుకు వృద్ధుని ట్రాప్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనలో దావణగిరి పట్టణం సరస్వతి నగర్కు చెందిన యశోదను పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. దావణగిరిలోని శివకుమారస్వామి లేఅవుట్కు చెందిన చిదానందప్పకు సరస్వతి నగర్కు చెందిన యశోదతో పరిచయం ఏర్పడింది. అది స్నేహంగా మారింది. అప్పుడప్పుడు చిదానందప్ప యశోద ఇంటికి వచ్చేవాడు. అలా వచ్చినప్పుడు కాసేపు ముచ్చట్లు పెట్టుకునేవాళ్ళు. ఇదే అదనుగా తరచూ చిదానందప్పను కాఫీకి ఇంటికి పిలిపించేది యశోద. ఈ క్రమంలో అతడితో ఎనభై ఆరు వేల రూపాయలు అప్పుగా తీసుకుంది. అతడు కూడా మొదట్లో పెద్దగా పట్టించుకోలేదు. కొద్ది రోజుల తర్వాత డబ్బు వాపసు ఇవ్వాలని అడగడంతో ఒకరోజు వాకింగ్ ముగించుకుని ఇంటికి వెళుతున్న చిదానందప్పను యశోద ఇంటికి పిలిచి జ్యూస్ ఇచ్చింది. అది తాగిన కొద్దిసేపటికే అతను స్పృహ తప్పాడు. ఆ తర్వాత కొన్ని గంటల తర్వాత లేచి చూస్తే అతని ఒంటి మీద దుస్తులు లేవు. ఆందోళన చెందిన చిదానందప్ప బట్టలు వేసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత చిదానందప్పకు యశోద ఫోన్ చేసింది. డబ్బులు డిమాండ్ చేసింది. అదేంటి, నువ్వే కదా ఇవ్వాలి అంటే తన వద్ద నీ వీడియో ఉందని పదిహేను లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. లేదంటే ఆ వీడియోను నీ కుటుంబ సభ్యులకు పంపిస్తానని, సోషల్ మీడియాలో పెడతానని బెదిరించింది. ఇదేం తలనొప్పిరా అనుకున్న చిదానందప్ప తన స్నేహితులకు తెలిపాడు. ఈలోగా చిదానందప్ప వాట్సాప్కు అతడి న్యూడ్ ఫోటోలను యశోద పంపించింది. చిదానందప్పకు ఫీజులు అవుట్ అయ్యాయి. మ్యాటర్ చిదానంద కొడుక్కు తెలిసింది. దీంతో అతడు నేరుగా పోలీసులను కలిసి విషయం చెప్పాడు. సీన్లోకి ఎంటర్ అయిన పోలీసులు యశోదను అరెస్టు చేసి రిమాండ్కు పంపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.